కాల్వ శ్రీరాంపూర్ మండలానికి వంద టన్నుల యూరియా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని కూనారం గ్రామంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యూరియా కోసం రైతులు ఎవరూ ఆందోళనకు గురి కావద్దని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ప్రత్యేక దృష్టితో కాల్వ శ్రీరాంపూర్ గ్రామానికి సోమవారం పదిహేను టన్నుల యూరియా రాబోతుందని, పది పదకొండు తేదీల్లోపు కూనారం, మంగపేట, జఫర్ఖాన్పేట, వెన్నంపల్లి, పెగడపల్లి గ్రామాలకు పదిహేను టన్నుల చొప్పున ప్రతి గ్రామానికి యూరియా బస్తాలు రానున్నాయన్నారు. వారం రోజుల్లో శ్రీరాంపూర్ మండలానికి వంద టన్నుల యూరియా వచ్చే విధంగా పెద్దపల్లి ఎమ్మెల్యే ఏర్పాట్లు చేస్తున్నారన్నారు. ఇక రైతులెవరూ ఆందోళన చెందవద్దని ప్రతి ఒక్క రైతుకు యూరియా బస్తాలు అందిస్తామన్నారు.
మన రైతాంగం అందరూ కూడా ఇప్పటి వరకు కొంత యూరియా ఇష్యూలో ఇబ్బంది అవుతూ ఉంది. కానీ ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఇవాళ రేపు పొద్దున శ్రీరాంపూర్ కూడా ఒక పదిహేను టన్నుల యూరియా వస్తూ ఉంది. అది హెడ్ క్వార్టర్ వరకే. మళ్ళీ పది పదకొండు తారీఖు లోపు కూనారం గ్రామానికి ఒక పదిహేను టన్నులు, మంగపేట జాఫర్ఖాన్పేటకు పదిహేను టన్నులు, తర్వాత వెన్నంపల్లికి ఒక పదిహేను టన్నులు, ఆ తర్వాత కూన శ్రీరాంపూర్ కానీ పెగడపల్లి కానీ గంగారం కానీ, ఆ తర్వాత పందిళ్ళకు కూడా పెద్ద ఎత్తున శ్రీరాంపూర్ మండలం కొరకే ఒక వంద టన్నుల యూరియాను ఈ మూడు రోజులలో కేటాయించడం జరుగుతుంది. దయచేసి రైతులందరూ కూడా కొద్దిగా ఓపికతోటి సమయాన్ని పాటించి యూరియా కొరకు ఇబ్బంది కాకుండా, కొంత ఇబ్బంది అవుతూ ఉంది కానీ ఇంకా రానున్న కాలంలో ఇబ్బంది కాదనే ఉద్దేశంతో తెలియజేస్తూ, ఏదైతే ఇది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది, కేంద్ర ప్రభుత్వమే రాష్ట్రాలకు యూరియా పంపిణీ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని పంపిణీ చేసేటువంటి కార్యక్రమం కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఒక అలసత్వంతో కొంత ఇబ్బంది చేసినటువంటి వాస్తవం అనేది పెద్దలు ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఎంపీలు కూడా చెప్తా ఉన్నారు.